గోల్డ్ హబ్, తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి కొనబడును. అదే రోజు ఆన్లైన్ ధరకు కొని డబ్బులు ఇవ్వబడును.
నమస్తే, welcome to Manam TV. ప్రస్తుత ఏపీ రాజకీయాల గురించి మనతో మాట్లాడడానికి డాక్టర్ Bharath Reddy గారు మనతో ఉన్నారు. నమస్కారం సార్.
నమస్తే.
సార్, అంటే సోషల్ మీడియాలో బాగా వైరల్ అవుతున్న విషయం ఇది. అంటే వంగా గీత గారు పిఠాపురం నుంచి ఎలాగో వైసీపీ నుంచి పోటీ చేస్తున్న విషయం తెలిసిందే. అయితే ఆమె వేసిన నామినేషన్ వెనక్కి తీసుకొని జనసేనకి మద్దతుగా ప్రచారం చేస్తుందంటూ అంటే వార్తలు బయటకు వస్తున్నాయి. ఇందులో ఎంతవరకు నిజముంది సార్?
సోషల్ మీడియా వార్తల్ని చూసుకున్నట్టయితే నిజం అవ్వచ్చు, కాకపోవచ్చు. కాకపోతే సోషల్ మీడియా వైరల్ అనేది పెద్ద ఎత్తున ట్రోల్ అవుతున్నాయి, పబ్లిక్ని కన్ఫ్యూజ్ చేస్తున్నాయి, వాళ్ళని కూడా కన్ఫ్యూజ్ చేస్తున్నాయి.
అవును,
క్యాండిడేట్లకు తెలియకుండా కూడా జరుగుతున్న సంఘటనలు, చాలామంది ఇబ్బంది పడుతున్న రాజకీయ నాయకుల పరిస్థితులు కూడా చూడవచ్చు. కాకపోతే కొన్ని సందర్భాల్లో సోషల్ మీడియాలో వచ్చినవి కూడా నిజమవుతున్న సందర్భాలు ఉన్నాయి, చాలా నిజమైన సందర్భాలు ఉన్నాయి.
చాలా వరకు నిజమయ్యే సందర్భాలు చాలా ఉన్నాయి సార్, చూసాం కూడా మనం.
మేము ఈరోజే చెప్తారు, మేము అసలు జీవితాంతం ఈ పార్టీలోనే ఉంటామని చెప్పిన నెక్స్ట్ డేనే పార్టీ మారుతుంటారు. అంతందులో గతంలో అదే సోషల్ మీడియాలో వైరల్ సందర్భంలో ఆ సోషల్ మీడియా మీద చర్యలు తీసుకుంటాం, మా అనుమతి లేకుండా ఎలా ఇస్తున్నారు సందర్భాన్ని మనం చూసాం. అట్లా కొన్ని సంఘటనలు ఉన్నాయి. సోషల్ మీడియా వైరల్ అవుతున్నాయని పట్టించుకోకుండా తన పని తాను చేసుకునే వాళ్ళు ఉంటారు. అది ఆ మామూలులే వాళ్ళు చేసుకొని అనుకునే వాళ్ళు ఉంటారు, వాళ్ళు కమిట్మెంట్గానే ఉంటారు. ఇక మనం సోషల్ మీడియాలో వైరల్ అవుతున్న దాని గురించి అయితే మనం ప్రత్యేకంగా ప్రస్తావించుకున్నప్పుడు ఇప్పుడు అన్ని పార్టీలు, రాజకీయ పార్టీలు కూడా ఈ వైరల్నే నమ్ముకున్నట్టుగా కనిపిస్తుంది. అంటే చిన్న పార్టీ నుంచి
అంటే సార్, అంటే జనాలు ఎందుకు నమ్మే అవకాశం ఉందంటున్నానంటే ఆ వంగా గీత గారు కూడా ఇంతకు ముందు ప్రజారాజ్యం పార్టీ నుంచి అదే కాన్స్టిట్యున్సీలో గెలిచారు సార్.
అందులో ప్రతిదానికి ఒక లాజిక్ ఉంటుంది. అంటే ఒక వైరల్ అవుతుందంటే దానికి ఏదో ఒక చిన్న లాజిక్, ఒక క్లూ ఉంటేనే దాన్ని వైరల్ చేస్తారు. వైరల్ చేసినప్పుడు ఖచ్చితంగా కూడా వాళ్ళు ఖండిస్తారు, ఒకవేళ నిజమే అయితే ఖండిస్తుంది. అయితే ఇక్కడ మనం చూడాల్సిన అంశం ఏంటంటే వంగా గీత ఆమె రాజకీయ ప్రస్థానం చూసుకున్నట్టయితే తెలుగుదేశంతో ప్రారంభమైంది. తెలుగుదేశంతో కీలకంగానే తెలుగుదేశం సభ్యురాలుగా పనిచేయడం జరిగింది. ప్రజారాజ్యం పార్టీ పెట్టినప్పుడు ప్రజారాజ్యం చిరంజీవితో పాటు వచ్చి గెలవడం జరిగింది. దాని తర్వాత ప్రజారాజ్యం తీసుకెళ్లి కాంగ్రెస్ పార్టీలో విలీనం చేసిన తర్వాత ఆమె కూడా విలీనం అయినప్పటికీ అక్కడ ఆంధ్రప్రదేశ్లో కాంగ్రెస్ పార్టీకి పరిస్థితి బాగోలేకపోవడం వల్ల ఆమె వచ్చి మళ్ళీ వైసీపీలో చేరడం జరిగింది. కాకినాడ ఎంపీగా ఇప్పుడు కొనసాగుతున్నారు. ఇప్పుడు అంటే రద్దవుతున్న లోక్సభలో కొనసాగుతున్నారు.
అవును,
లోక్సభ నుంచి కొంతమంది అభ్యర్థులను తీసుకొచ్చి రాజశేఖర్ మన వైఎస్ జగన్మోహన్ రెడ్డి కొంతమంది అటు ఇటు మార్చడం జరిగింది. లోక్సభ నుంచి అసెంబ్లీకి, అసెంబ్లీ నుంచి ఇక్కడ అంటే చాలామంది అభ్యర్థులని మార్పు ద్వారానే చాలామంది దీనివల్ల చాలామంది పార్టీ వీడిన సందర్భాన్ని కూడా చూడొచ్చు. అత్యంత సన్నిహితంగా ఉన్న వాళ్ళు కూడా పార్టీని వీడిన సందర్భాన్ని మనం చూడొచ్చు. అయితే ఇక్కడ పిఠాపురం అనేది ముఖ్యమైన నియోజకవర్గంగా చెప్పొచ్చు. ఎందుకు ముఖ్యమైన నియోజకవర్గం అంటే అదొక విఐపి నియోజకవర్గం. ఎప్పుడైనా ఒక విఐపీలు పోటీ చేస్తున్నప్పుడు ఎవరైతే పోటీ చేస్తున్న వాళ్ళు పోటీ పడుతున్న వాళ్ళు కూడా ఇంపార్టెన్స్ ఉంటుంది. ఇప్పుడు నరేంద్ర మోడీ పోటీ చేస్తున్నారంటే అక్కడ పోటీ చేస్తున్న వాళ్ళు ఎలాంటి వ్యక్తులైనా వాళ్ళు కూడా వార్తల్లోకి వెళ్తారు. అలాగే జగన్మోహన్ రెడ్డి మీద పోటీ చేస్తున్నారంటే జగన్మోహన్ రెడ్డి మీద పోటీ పడుతున్న వాళ్ళు కూడా వార్తల్లో వ్యక్తులు అవుతారు. వాళ్ళకు అంత గతంలో వాళ్ళకు మామూలు చరిత్ర ఉన్నప్పటికీ ఒక విఐపి మీద పోటీ చేస్తున్నప్పుడు వాళ్ళకు కూడా ఒక హైప్ వస్తుంది. గెలుస్తారా ఓడిపోతారా, ఎంత పర్సెంటేజ్ ఓటు వస్తుంది, అసలు డిపాజిట్ వస్తారా రాదా సెకండరీ. బట్ ఒక విఐపికి సంబంధించిన కాన్స్టిట్యూన్సీ అప్పుడు అయితే పిఠాపురంలో పవన్ కళ్యాణ్ పోటీ చేస్తుండడం వల్ల అది పవన్ కళ్యాణ్ అంటేనే ఒక క్రేజీ, అంటే యూత్లో క్రేజీ, ఆంధ్రప్రదేశ్లో ఇప్పుడున్న పరిస్థితుల క్రేజీ. గతంలోనే ఒక విమర్శ ఉంది ఏది పవన్ కళ్యాణ్ మీద, 2 స్థానాల్లో పోటీ చేస్తే 2 స్థానాల్లో ఓటమి చెందాడు అనేది అది ఎప్పటికీ ఒక విమర్శగానే కొనసాగింది. గత ఎన్నికల్లో తన నిలబెట్టిన అభ్యర్థులందరూ ఓడిపోవడం జరిగింది. కేవలం ఒకే ఒక జన సైనికుడు గెలిచాడు అనేది, ఆ గెలిచిన అభ్యర్థి కూడా వైసీపీ వైపు పక్క చూపులు చూడడం జరిగింది. కాబట్టి ఈసారి పిఠాపురం అంటే ఒక సేఫెస్ట్ ప్లేస్ని చూసుకోవడానికి నిర్ణయం తీసుకోవడం జరిగింది. ఈసారి ఖచ్చితంగా అసెంబ్లీలో ఉండాలి పవన్ కళ్యాణ్. దాంతోపాటుగా గతంలో ఒంటరిగా పోటీ చేయడం జరిగింది. ఒంటరి పోటీ చేయడం వల్ల దాదాపు చాలా స్థానాల్లో డిపాజిట్ కోల్పోవడం జరిగింది. అంత పర్ఫామ్ చేయలేదు. నిజం చెప్పాలంటే జనసేన అసలు పర్ఫామ్ చేయలేదని చెప్పొచ్చు. ఈసారి కూటమిగా ఏర్పడి కూటమితో వెళ్తున్నాడు. టీడీపీ బలంగా ఉన్నది, అలాగే బీజేపీ సహకారం ఉన్నది. ఈ 3 పార్టీల కూటమితో వెళ్తున్నందువల్ల ఖచ్చితంగా కూడా జనసేన గెలిచే అవకాశం ఉంది. పిఠాపురంలో పవన్ కళ్యాణ్ గెలిచే అవకాశం ఉందనేది జనరల్గా విఐపీలు ఉన్న నియోజకవర్గాల్లో ఖచ్చితంగా వాళ్ళ గెలుపును ఓటమిని అంచనా వేయడం చాలా కష్టం. ఏదో కొన్ని సందర్భాల్లో మన తెలంగాణ చూసుకుంటే కేసీఆర్ను రేవంత్ రెడ్డి ఒక కామారెడ్డిలో ఓడగొట్టాలనే ఒక చరిత్ర తప్పిస్తే ఎక్కువ స్థానాల్లో విఐపీలు నిలబట్టే స్థానాల్లో వాళ్ళు ఒక ముందు సేఫెస్ట్ ప్లేస్ చూసుకుంటారు, గెలిచే అవకాశం ఉన్న దానికే వెళ్తుంటారు, ఓడిపోయే అవకాశం ఉన్నదానికి వెళ్ళే పరిస్థితులు చాలా తక్కువ ఉంటాయి. అలాంటి సందర్భంగా వైసీపీ ఏం చేసింది ఏంటంటే ఒక సీనియర్ కాకినాడ ఎంపీగా ఉన్న వంగా గీతను తీసుకొచ్చి పిఠాపురంలో ఒక అంటే స్ట్రాంగ్ ఉండాలి కంటెస్ట్ అనే విధంగా, దాంతోపాటుగా గతంలో పవన్ కళ్యాణ్కు 2 చోట్ల ఓడిపోయిన ఒక చరిత్ర ఉంది కాబట్టి ఒక మామూలు అభ్యర్థి కాకుండా ఒక సీనియర్గా గతంలో రాజకీయ అనుభవం ఉన్న వంగా గీతను తీసుకొచ్చి పెట్టినట్టయితే అంటే గెలిచే అవకాశం కూడా ఉండేటట్టుగా ప్రయత్నం చేద్దామని చెప్పి వంగా గీతను తీసుకురావడం జరిగింది. అయితే వంగా గీత విషయంలో ఇప్పుడు వస్తున్న ట్రోల్స్ని మనం చూసుకున్నట్లయితే వంగా గీత రాజకీయ నేపథ్యాన్ని, అనుబంధాన్ని గురించి మనం ఒకసారి తెలుసుకోవాల్సిన అవసరం ఉంటుంది. అనుబంధం ఏంటంటే ప్రజారాజ్యం పార్టీలో కీలకంగా వ్యవహరించింది చిరంజీవితో పాటు. ఆ అనుబంధంతో అక్కడ ప్రజారాజ్యం మూసివేసినప్పటికీ కాంగ్రెస్ పార్టీలో చేరి కాంగ్రెస్ పార్టీ అక్కడ పర్ఫార్మెన్స్ లేకపోవడం వల్ల వైసీపీలో చేరింది. వైసీపీలో కూడా ఎంపీగా కొనసాగడం జరిగింది. ఇప్పుడు ఒకవేళ కనుక ఎట్లాగూ ఓడిపోయే పరిస్థితి ఉన్న క్రమంలో ఈ ఎన్నికల నామినేషన్ ఘట్టం పూర్తయిపోయింది, విత్డ్రాయల్ కూడా అయిపోయింది. ఇప్పుడు ఒకవేళ వెనక్కి తీసుకుంటుందా, వెనక్కి తీసుకొని పవన్ కళ్యాణ్కి ప్రచారం చేస్తుందా అన్నప్పుడు అక్కడ వైసీపీ క్యాండిడేట్ ఉండే అవకాశం ఉండదు, ఎవరో ఇండిపెండెంట్ ఉండే అవకాశం ఉంటుంది. ఆ సందర్భంలో
మెజారిటీ పవన్ కళ్యాణ్ గెలిచే అవకాశం
హ్యూజ్ మెజారిటీతో ఇండిపెండెంట్ మీద గెలవాల్సిన పరిస్థితి ఉంటుంది. అయితే ఇంత అంటే వంగా గీతాలంటే ఒక 20-25 ఏళ్ళ రాజకీయ అనుభవం ఉన్న ఒక నాయకురాలు అంత ఈజీగా అంటే ఎన్నికల నామినేషన్ వేసిన తర్వాత అంటే పార్టీలో ఒకవేళ ఇష్టం లేకపోతే పార్టీ అభ్యర్థిత్వం ఖరారు చేసిన తర్వాత నాకు ఇష్టం లేదని చెప్పి వెళ్ళిపోతున్న వాళ్ళని మనం చాలామందిని చూసాం. తెలంగాణలో చూసినట్టయితే బీఆర్ఎస్ నుంచి పార్టీ టికెట్ ఇచ్చిన తర్వాత కూడా నాకు టికెట్ వద్దని చెప్పి వెళ్ళిపోయిన వాళ్ళని చూసాం. కానీ టికెట్ తీసుకొని నామినేషన్ వేసి నామినేషన్ డేట్ అయిపోయినాక వెనక్కి తగ్గుద్దా అనేది కొంతవరకు ఆశ్చర్యం కలిగించే అంశం. కాకపోతే ఆ పార్టీ మీద అభిమానం ఉండొచ్చు, చిరంజీవి మీద అభిమానం ఉండొచ్చు, పవన్ కళ్యాణ్ మీద అభిమానం ఉండొచ్చు, ప్రచారంలో వెనుకబడి ప్రచారం చేయకుండా ఆగిపోవచ్చు. అంతర్గతంగా పవన్ కళ్యాణ్ గెలవాలని ఒక తపన ఉండొచ్చు. కానీ నామినేషన్ విత్డ్రా చేసుకొని డైరెక్ట్గా సపోర్ట్ చేస్తుంది అంటే మనం నమ్మలేని స్థితి. కాకపోతే ఎన్నికలు పూర్తయ్యాక
అంటే సార్ ఇంకోటి అంటే ఎలాంటి అంటే నిప్పు లేనిదే సామెత కూడా ఉంది కదా సార్. అంటే ఏం లేకుండానే
పొగలేనిది నిప్పు లేదంటారు. అంటే అయితే దానికి అంటే రాజకీయ నేపథ్యాన్ని చూసుకున్నట్టయితే ఆమె ప్రజారాజ్యంతో అటాచ్మెంటు, క్యాస్ట్ ఈక్వేషన్ ఇవన్నీ చూసుకున్నప్పుడు ఏమైందంటే వచ్చే అవకాశం ఉంటుందనేది ఒక ట్రోల్ వచ్చిన సందర్భంగా అది ఇప్పుడు వస్తుందా తర్వాత వస్తుందా అంటే రావడం అనేది ఒకవేళ కన్ఫర్మ్ అయినప్పటికీ ఎన్నికల తర్వాత వస్తుందా, ఎన్నికలకు ముందే వస్తుందా?
పొగలేనిదే నిప్పు లేదు, ఏం లేకుండానే టోటల్
ఎన్నికలకు ముందు వచ్చే అవకాశాన్ని మనం అంత ఈజీగా తీసుకోలేం. ఒక అనుభవం ఉన్న రాజకీయ నాయకురాలు ఇప్పుడు అంటే బ్లేమ్ అయ్యే అవకాశం ఉంటుంది. అంటే ఒక పార్టీ టికెట్ ఇచ్చినప్పుడు గెలిచిన తర్వాత ఒకవేళ గెలిచిన వాళ్ళు చాలామంది పార్టీలో మారిన సందర్భాలు ఉన్నారు, ఓడిపోయిన తర్వాత పార్టీ మారిన సందర్భాలు ఉన్నాయి. కానీ నామినేషన్ వేసిన తర్వాత అంటే ఇప్పటివరకు చరిత్ర లేదు, టికెట్ ఇచ్చిన తర్వాత వద్దని వెళ్ళిపోయిన వాళ్ళు ఉన్నారు తప్పిస్తే టికెట్ తీసుకొని నామినేషన్ వేసిన తర్వాత విత్డ్రా కాకుండా ఇది సందర్భం లేదు. వెనక్కి తగ్గిన సందర్భాలు అయితే మనకు రాష్ట్ర రాజకీయాల్లో లేవు. ఒకవేళ అలాంటి పరిస్థితి వస్తే ఇది వంగగీత ఒక కొత్త చరిత్ర సృష్టించినట్టే చెప్పొచ్చు. అంటే మరొక దానికి దారి వేసినట్టుగా అనుకోవచ్చు. టికెట్ ఇచ్చిన తర్వాత కూడా మన అభ్యర్థులు మనకు ఉంటారో లేదో అని తెలియని పరిస్థితిలో పార్టీలు ఉండే పరిస్థితి నెలకొనే అవకాశం ఉంది. ముందు ముందు కూడా టికెట్ ఇచ్చినాక అనుమానంగా చూసే పరిస్థితి వస్తుంది. ఒక వ్యక్తికి టికెట్ ఇచ్చినాక, అసెంబ్లీ టికెట్, లోక్సభ సీట్ ఇచ్చినాక వీటి చివరి దాకా కంటిన్యూ అవుతాడా లేడా, ఇప్పుడు గెలిచిన తర్వాత కంటిన్యూ అవుతాడా లేదా అనుమానం ఆల్రెడీ ఉంది. ఇక ఓడిపోయిన వాళ్ళ సంగతి అంటే వేరే విషయం, వాళ్ళకి స్వేచ్ఛ ఉంటుంది, ఎటైనా వెళ్ళే అవకాశం ఉంటుంది. గెలిచిన వాళ్ళు వీళ్ళ బీఫామ్ మీద గెలిచి వీడు 5 ఏళ్ళు కంటిన్యూ అవుతాడా లేదా నా పార్టీలో అనే పరిస్థితి రెండు తెలుగు రాష్ట్రాల్లోనూ ఇప్పుడైతుంది. టికెట్ ఇచ్చిన తర్వాత మాకు టికెట్ వద్ద సందర్భాన్ని కూడా మనం చూసాం. ఒకటి గెలిచిన తర్వాత మారిన వాళ్ళని చూసాం, రెండు టికెట్ ఇచ్చిన తర్వాత నాకు టికెట్ వద్దన్న వాళ్ళని చూసాం. ఒకవేళ వంగా గీత పరిస్థితి టికెట్ ఇచ్చి నామినేషన్ వేసిన తర్వాత మారడం అంటే అది కొత్త ట్రెండ్కు చర్చకు దారితీసే అవకాశం ఉంటుంది. కాకపోతే వైసీపీనే అధికారంలోకి వచ్చినట్టయితే కంటిన్యూ అయ్యే అవకాశం అయితే కనిపిస్తుంది. ఏ పార్టీకైనా వంగగీత అయినా లేకపోతే రాజకీయ పార్టీ నాయకులందరూ కూడా అధికారం ఎక్కడుంటే అధికారం వైపే ఉంటారు. అధికారాన్ని వదులుకొని అధికార పార్టీకి వదిలి దూరంగా జరగడానికి వ్యక్తిగత కారణాలు లేకపోతే ఆర్థికమైన ఇబ్బందులు, ఆర్థికమైన కారణాలు ఉంటేనో అధికార పార్టీకి దూరం అవుతారు తప్పిస్తే వ్యక్తిగత కక్షలతో కానీ, లేదంటే వాళ్ళతోటి సఖ్యతతోనే ఉంటారు. ఏ పదవి ఉన్నా లేకపోయినా కనీసం ఏదో కార్పొరేషన్ చైర్మన్ లేకపోతే అధికార పార్టీ హోదానో ఏదో ఒక హోదా వస్తుందనే విషయంలో, లేదంటే అక్కడ ఓడిపోయినప్పటికీ ఆ కాన్స్టిట్యున్సీ ఇన్ఛార్జ్ కూడా ఇచ్చే అవకాశం ఉంటుంది. ఓడిపోయిన ఎమ్మెల్యే అభ్యర్థులకు పార్టీలు ఇప్పుడు చేస్తున్నది ఏంటంటే వాళ్ళు ఎమ్మెల్యేలు ఎమ్మెల్యేలుగా ఉంటారు, మీరు ఆ కాన్స్టిట్యున్సీ ఇన్ఛార్జ్ మా ద్వారా మీ ఇన్ఛార్జ్ ద్వారా కొన్ని పనులు చేయించుకుంటూ ఉంటారు. ఆ కాన్స్టిట్యున్సీ నెక్స్ట్ ఎన్నికలకు సంబంధించి వీళ్ళే మా అభ్యర్థులు అని చెప్పడానికి. కాబట్టి రేపు ఒకవేళ కూటమి అధికారంలోకి వచ్చినట్టయితే ఖచ్చితంగా మారే వాళ్ళు చాలామంది ఉంటారు. అందులో వంగా గీత కూడా ఉండే అవకాశం ఉంటుంది. ఒకవేళ అధికారంకు వైసీపీనే వచ్చిందనుకో, ఆ పరిస్థితుల మధ్య అధికారం వైపే వెళ్ళే అవకాశం ఉంటుంది. ఏదేమైనా ఇప్పుడున్న రాజకీయ నాయకులు అధికారం వైపే ఉంటారు తప్పిస్తే వ్యక్తిగతంగా పార్టీతో బాండింగు, పర్సన్స్తో బాండింగ్ అనేది మనం ఇప్పుడైతే కనిపించట్లేదని చెప్పొచ్చు.
సో చూద్దాం సార్ ఏం జరుగుతుందో. Thank you sir, thank you so much.
Thank you.